సో AI technology వచ్చిన తర్వాత ఇప్పుడు మన హెల్త్ని జస్ట్ ఒక రింగ్ తోటి వాళ్ళు క్రియేట్ చేసిన అయితే రింగ్ ఉంటుందో ఆ రింగ్ పెట్టుకుంటే చాలు, జస్ట్ హెల్త్ కండిషన్ మొత్తం బీపీ, షుగరు, స్లీపింగ్, ఇట్లా ఏ టైంకు తినాలి, ఏ టైంకు పడుకోవాలని చెప్పేసి ఒక హెల్త్ మానిటరింగ్ లాగా కూడా ఒక కంపెనీ వాళ్ళు కూడా ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. ఒక స్టాల్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఒకసారి అడిగి తెలుసుకుందాము. హలో అండి.
హలో.
చెప్పండి, ఈ రింగ్ ఏంటిది, ఎట్లా పనిచేస్తుంది?
ఇది వచ్చేసి Smart Ring అనమాట. మనం ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. వాటర్ ప్రూఫ్ ఉంటుంది దీనికి. ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. దీంట్లో మన హెల్త్ అన్నీ కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే మనం ఎంతసేపు నడిచాము, ఎన్ని ఫుట్ స్టెప్స్, ఇంకా heart beat, blood pressure, temperature ఇవన్నీ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాక్సెస్ చేయొచ్చు. దీనికి వచ్చేసి ఒక యాప్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. యాప్ వచ్చేసి మేము the rings అని వాడుతున్నాం. ఒక నిమిషం చూపిస్తాను. ఇది నార్మల్గా బ్లూటూత్ లాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి యాప్ అన్నమాట. దీంట్లో మనం అన్నీ యాక్సెస్ చేసుకోవచ్చు. ఇది డైలీ యాక్టివిటీ, అంటే నేను ఎంత నడిచాను, ఎంత క్యాలరీస్ బర్న్ అయినాయి అవి. ఇది నేను ఎప్పటి నుంచి ఎప్పుడు పడుకున్నాను, ఇది స్లీప్ టైమింగ్ మానిటర్ చేస్తుంది. ఇది వచ్చేసి నేను ఏమైనా వర్కౌట్స్ చేస్తే, జిమ్ చేస్తే అవన్నీ, రన్నింగ్, జాగింగ్ అది. ఇది వచ్చేసి హార్ట్ రేట్ అనమాట, మన హార్ట్ బీట్ అది క్యాలిక్యులేషన్. ఇది బ్లడ్ ఆక్సిజన్, మన ఆక్సిజన్ ఎంత సప్లై అవుతుంది మన బ్లడ్కి, హిమోగ్లోబిన్కి, అదంతా చెక్ చేయడానికి. ఇది హెచ్ఆర్వి. హెచ్ఆర్వి అంటే హార్ట్ రేట్ వేరియేషన్ అనమాట. మనం అన్ని సిచ్యువేషన్లో ఒకేలాగా ఉండం కదా, ఒకసారి షాక్, ఒకసారి నార్మల్గా ఉంటాం, పడుకునే టైంలో నార్మల్గా ఉంటాం. ఆ వేరియేషన్స్ చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇది వచ్చేసి స్ట్రెస్, అందరికీ తెలిసిందే. ఇది వచ్చేసి మెన్స్ట్రుయేషన్ సైకిల్ అనమాట. అంటే నార్మల్గా లేడీస్ది మంత్ సైకిల్ ఉంటుందా, ఇక్కడ రిమైండర్స్ ఉంటాయి. నీకు ఆటోమేటిక్గా రిమైండర్ వచ్చేస్తుంది, 2 డేస్ బిఫోరా, 3 డేస్ బిఫోరా, అలా అంతా మనం సైకిల్ రిమైండర్ ఉంటుంది, మానిటర్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఇప్పుడు నార్మల్ ఫీచర్స్. ఇప్పుడు నార్మల్గా వచ్చేసి మా యాప్ డెవలప్మెంట్లో ఉంది. అది ఏఐ యాప్ అనమాట. AI app, AI personal trainer, AI nutrition. అంటే మీరు రోజు ఎంత క్వాంటిటీ తినాలి, ఎన్ని వాటర్ తాగాలి, ఎన్ని వాటర్ తాగితే మీ హెల్త్కి మంచిది, ఎట్లాంటి టైప్ ఫుడ్ తీసుకుంటే మంచిది, ఇవన్నీ. ఫ్యామిలీ ట్రాకింగ్ అంటే ఇప్పుడు నేను ఇక్కడ రింగ్ యూజ్ చేస్తున్నాను, నా ఫ్యామిలీ అందరూ ట్రాక్ చేసుకోవచ్చు. అంటే బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది కదా.
అంటే ఒకరు పెట్టుకుంటే ఫ్యామిలీ మొత్తము
ఇప్పుడు లేదు లేదు, రింగ్స్ ఉండాలి పక్కా. రింగ్తోనే కదా మనం మానిటర్ చేసేది. నేను ఇక్కడ పెట్టుకున్నాను, నా యాక్సెస్ మీకు ఇచ్చాను. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు.
అంటే ఒకరికొకరు ఇచ్చుకోవచ్చు.
అంటే సపోజ్ నేను ఇక్కడ ఉన్నాను, మా పేరెంట్స్ ఎక్కడో ఉన్నారు లాంగ్ డిస్టెన్స్, వాళ్ళకి నేను రింగ్ ఇచ్చేసి నేను ఇక్కడ మానిటర్ చేసుకోవచ్చు.
ఎక్కడ అంటే మొబైల్ ఎక్కడున్నా పర్లేదు,
మొబైల్ వాళ్ళు తింటున్నారా లేదంటే కరెక్ట్ టైంకి పడుకుంటున్నారా,
రిపోర్ట్ ఇందులోకి వచ్చేస్తుంది, రిపోర్ట్ ఇందులో వచ్చేస్తుంది.
రిపోర్ట్ ఇందులో వచ్చేసింది. మీరు తిన్నారా, మీరు ఈ టైంకి పడుకోలేదు, దేనివల్ల అంటే మన లవ్డ్ వన్స్కి ఎవరికైనా ఈజీగా ఇచ్చే గిఫ్ట్. మనము హెల్త్ కంటే ఎక్కువ ఏది చేసేది లేదు ఈ లోకంలో, అవునా? Health is important. మన లవ్ ఎవరైతే మన నియర్ డియర్ వన్స్ ఉంటారో వాళ్ళని ఈజీగా మనం మానిటర్ చేసుకోవచ్చు. అంటే దగ్గరుండి చూసుకోకుండా we can, ఎంత దూరంలో ఉన్నా మనం వాళ్ళ హెల్త్ గురించి మనం కేర్ తీసుకోవచ్చు అనమాట.
సో నార్మల్గా వస్తుంది అప్డేట్ వర్షన్ ఎంత యూజ్ చేయాలని చెప్పేసి ఏ వర్షన్
అప్డేటెడ్ AI versions అనమాట. అప్డేటెడ్ వర్జన్స్ అవి అనమాట. AI మీకు తెలిసిందే కదా, మీరు ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలి, మీ బాడీకి ఏ ఫుడ్ తీసుకోవాలి, మీరు ఈరోజు వర్కౌట్ చేయలేదు, మీరు వర్కౌట్ చేయండి అని అన్ని సజెస్ట్ చేస్తుంది అనమాట.
సో మెయిన్ ముఖ్యంగా అక్యురేట్ ఇంపార్టెంట్ కదా, ఎంతవరకు అక్యురేట్ పనిచేస్తుంది?
అక్యురసీ నేను చెప్పగలను. ఇప్పుడు మీకు ఈ స్మార్ట్ వాచ్కి స్మార్ట్ రింగ్కి అక్యురసీ ఏంటి అంటే నేను చెప్పగలను 95%. Why? Because watch ఇవ్వలేదు, ఎందుకంటే మేము వాచ్ 24/7 పెట్టుకోలేము కాబట్టి. ఈ రింగ్ అనేది మనం 24/7 పెట్టుకోవచ్చు. 24/7 ఉంటుంది కాబట్టి 24/7 మానిటర్ చేస్తుంది. నార్మల్గా ఇక్కడ మనం నర్వ్స్కి ఇంత దగ్గరలో కనెక్షన్ ఉంటుంది కాబట్టి 95% అక్యురసీ ఉంటుంది. ఎందుకంటే మనం రింగ్ ఫిక్స్ ఉంటేనే రింగ్ పెట్టుకోగలం కాబట్టి ఈ నర్వ్స్ అనేటివి మన హార్ట్కి కనెక్ట్ అయ్యి ఉంటాయి. As we all we know scientific reason, మనం ఈ ఫింగర్కి ఎందుకు రింగ్ పెట్టుకుంటాం, ఈ ఫింగర్కి ఎందుకు రింగ్ పెట్టుకుంటాం, ఇవన్నిటి నర్వ్స్ అనేటివి మన హార్ట్కి కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి ఎగ్జాక్ట్ 95% అక్యురసీ మనం ఇవ్వగలం.
అంటే ముందే సిమ్టమ్స్ దాంట్లో రిపోర్ట్ పరంగా మళ్ళీ అలర్ట్ లాగా ఏమైనా ఇస్తుందా మా సెల్లో?
మీకు ఈజీగా ఈరోజు తెలుస్తుంది కదా, మీరు ఈరోజు ఇన్ని స్టెప్స్ నడిచారు.
కానీ సౌండ్ లాంటిది ఏమైనా అలర్ట్ ఇస్తుందా?
సౌండ్ ఏమి ఉండదు, జస్ట్ మనం మానిటర్ చేసుకోవడమే, చూసుకోవడం.
యాప్ ఓపెన్ చేసి చూసుకోవడమే. సో ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఇప్పటివరకు ఎంతమంది తీసుకున్నారు కస్టమర్స్?
ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది. మావి ఆల్రెడీ సెలబ్రిటీస్ దగ్గర, పొలిటీషియన్స్ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. పెద్ద పెద్ద వాళ్ళు యూజ్ చేస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ మేము ఫీడ్బ్యాక్ తీసుకున్నాం, చాలా బాగుందని చెప్పారు. మేము ప్రమోట్ చేయడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాం.
నార్మల్ కస్టమర్స్ ఏం ఫీడ్బ్యాక్?
నార్మల్ కస్టమర్స్ కూడా చాలా యూజ్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి తెలియదు కదా ఏంటి అంటే ఏంటి అని తెలుసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే మనకు తెలుసు కదా ఎలా ఉన్నాయి ఈ జనరేషన్. ఫర్దర్గా అప్డేట్ చేయడానికి కూడా మేము AI ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తున్నాం.
సో ఇప్పుడు ఈ హెల్త్కి సంబంధించి ఇంకా అంటే హార్ట్స్, మెయిన్గా హార్ట్స్కి సంబంధించి ముందే ఆ రిపోర్ట్ వస్తుందా?
మీకు నార్మల్గా ఇక్కడ ట్రాక్ చేసుకోవచ్చు మీ heart beat, heart rate variation. Variation అంటే ఇదే, అంటే మీరు షాక్లో అంటే ఎక్కువ హార్ట్ రేట్ కొట్టుకుంటుంది కదా, ఆ వేరియేషన్ మీనింగ్ ఇదే. మీరు కామ్గా ఉన్నప్పుడు వేరియంట్. ఇప్పుడు నార్మల్గా మీకు హెల్త్ ఇష్యూస్ ఉంటేనే కదా హార్ట్ తొందర తొందరగా కొట్టుకోవడం. నార్మల్గా ఉంటే నార్మల్ చూపిస్తుంది. ఒకవేళ మీరు నార్మల్గా ఉన్నా కానీ మీ హార్ట్ ఎక్కువ రేట్ కొట్టుకుంటుంది, దేనివల్ల? We can consult to doctor. ఇది ఇమీడియట్గా ముందు రిపోర్ట్ ఇస్తుంది అనమాట. అవును ఈరోజు నాకు ఇలా ఉంది, ఎందుకు అవుతుంది ఇలా అని we can consult to doctor.
మనం అర్థం చేసుకొని మనమే కావాలి.
అర్థం చేసుకొని. ఎస్, పర్సనల్ ట్రైనర్ అనమాట.
సో ఎంత ఉంటుంది కాస్ట్?
ఎస్,
కాస్ట్ ఎంత ఉంటుంది? ఎంత ప్రైస్ స్టార్టింగ్?
నార్మల్గా అయితే ఇప్పుడు ప్రైస్ వచ్చేసి మా 3 రింగ్స్ ఉన్నాయి డిఫరెంట్ కలర్స్. ఒకటి బ్లాక్ సెరామిక్, ఇంకోటి సిల్వర్, ఒకటి గోల్డ్, రోజ్ గోల్డ్ అనమాట. ఇప్పుడు నేను పెట్టుకుంది రోజ్ గోల్డ్. ఈ నార్మల్ కామన్ ప్రైస్ 5500.
5500.
అంటే కలర్ని బట్టి కూడా రేట్ ఉంటుందా?
లేదు, సేమ్ సేమ్.
సేమ్. సో customise ఏ కలర్ కావాలంటే ఆ కలర్.
ఏ కలర్ అని కొందరు కస్టమర్స్ గోల్డ్లో కూడా కస్టమైజ్ చేయించుకుంటున్నారు. గోల్డ్ కావాలంటే గోల్డ్, సిల్వర్ అలా కూడా కస్టమైజ్ చేస్తారనమాట.
సో నార్మల్ ఆఫ్లైన్ అయినా ఆన్లైన్?
ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ అంటే నార్మల్గా తెలిసిందే కదా, మన సిఓడి పెట్టుకుంటే సిఓడి, ఆఫ్లైన్, ఆన్లైన్.
సో ఎంత సర్క్యులేట్ ఉందండి? ఇండియా మొత్తం ఉందా లేదా
ఇండియా మొత్తం సర్క్యులేషన్ అవుతుంది.
స్టోర్ ఏమైనా ఉందా ఆఫ్లైన్?
ఆఫ్లైన్ స్టోర్ వచ్చేసి మా కంపెనీ వచ్చేసి మణికొండ.
ఓకే. సో నార్మల్గా ఈ స్పెక్స్ కూడా ఉన్నాయి కదా, స్పెక్స్
ఇవి ఏఐ గ్లాసెస్. ఇది వచ్చేసి నార్మల్ ఫ్రేమే, కాకపోతే దీంట్లో ఫీచర్స్ ఏంటి అంటే మనకి ఇక్కడ 3 బటన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనం లాంగ్ ప్రెస్ చేస్తే ఇది ఆన్ అవుతుంది, లాంగ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది. ఈ బటన్ వచ్చేసి ఏఐ అసిస్టెన్స్ అనమాట. అంటే మనం ట్రాన్స్లేషన్ కానీ, ఏదైనా వర్డ్ తెలియకపోయినా, లేకపోతే నా ముందు ఏముంది ఒకసారి ఫోటో తీసి చెప్పవా, లేకపోతే ఏంటి, ఇది ఆన్సర్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి సెన్సార్ బటన్ అనమాట. ఇది జస్ట్ ఒకసారి ట్యాప్ చేసి అంటే మొత్తం సోషల్ మీడియా మీరు వీడియో పాజ్ చేసుకోవచ్చు, స్టార్ట్ చేసుకోవచ్చు, రికార్డ్ అంటే సోషల్ మీడియా హ్యాండిల్ చేసుకోవచ్చు అనమాట. ఇది రైట్ స్వైప్ చేస్తే ఇంక్రీజ్ అవుతుంది వాల్యూమ్, డిక్రీజ్ అవుతుంది. ఒక అంటే లైన్లో చెప్పాలంటే మన ఫోన్లో ఏం ఫీచర్స్ ఉన్నాయో అన్నీ యాక్సెస్ చేయగలదు, ఆపరేట్ చేయగలదు, except you can't see the video.
ఆపరేటింగ్ చేసిన video recording కూడా, Video recording.
దీంట్లో చూడలేము. You can record the video, you can take a picture, అంటే ఫోటో తీసుకోవచ్చు, వీడియో రికార్డ్ చేయొచ్చు, ఏ అసిస్టెన్స్ ఉంటుంది.
సో మరి గ్లాసు దేనికి? ఇది నార్మల్గా పెట్టుకోవడానికి స్టైలిష్.
నార్మల్ స్టైలిష్ పర్పస్ చూడడానికి.
సో డిజైన్స్ ఒకటేనా వేరేనా?
మా దగ్గర వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ రెండు ఉన్నాయి. మేము వచ్చేసి దీనికి 3 లెన్సెస్ ప్రొవైడ్ చేస్తాం, 3 లెన్సెస్ ఉంటాయి దీనికి.
కాస్ట్ ఎంత? Mobile screening purpose,
Same as it is ఇది.
system purpose కూడా ఉందా?
సేమ్ మీ మొబైల్కి కనెక్ట్ చేసుకోవచ్చు అంటే సిస్టమ్కి కూడా కనెక్ట్ చేసుకోవచ్చు కదా బ్లూటూత్ ద్వారా.
ఓకే.
యా,
సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ అంటే సైట్ కోసం అట్లా ఉన్నదా లేదా ఓన్లీ మొబైల్ స్క్రీనింగ్ కోసమేనా?
జస్ట్ ఇది నార్మల్ స్టైలిష్ కోసం. ఒకవేళ ఎవరికైనా సైట్ ఉంది, ఏదైనా ఉందంటే you can change the lens, that is your wish.
Okay, site పెట్టుకొని కూడా ఆపరేటింగ్ చేసుకోవచ్చు, అవే లెన్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు.
ఆపరేట్ చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు, అది మీ ఇష్టం.
సో ఇంకా డిఫరెంట్ ఉన్నాయి, అవి దేనికి పని చేస్తాయి?
ఇవి జస్ట్ స్టైలిష్ కోసం. ఇది ఒక వచ్చేసి Brown shade, ఇది వచ్చేసి వైట్, అలా ఇది వచ్చి వైట్.
Okay okay.